జాగాలకు పోవద్దు, దయచేసి గుర్తుపెట్టుకోండి. మన కాళ్ళని మనం నరుక్కోవద్దు. ఇప్పుడు మంచి అవకాశం వచ్చింది. మీరందరూ కష్టపడితే మీ అందరికీ ఏ విధంగా అన్ని విధాలు ఆర్థికంగా మీకు ప్రచారం ఎవరు కావాలన్నా తెప్పించి గెలిపిస్తాం. కానీ మీ సొంతంగా ఏ my who అంటే మాత్రం నడవదు. ఓన్లీ కాంగ్రెస్ జెండా అంటేనే నడుస్తుంది. ఆ విధంగా పనిచేసుకోండి మిత్రులారా.
దాంతోపాటు మనం ఆర్మూర్ నియోజకవర్గం తీసుకుంటే ఇక్కడ 86 స్థానాలు సర్పంచ్ స్థానాలు ఉన్నాయి. దీంట్లో మనం గెలుచుకున్న 57 స్థానాలు గెలుచుకున్నాము. బీజేపీ కేవలం 11 స్థానాలు మాత్రమే. టీఆర్ఎస్ ఓన్లీ 8 స్థానాలకు పరిమితమైంది. మరి ఇండిపెండెంట్ 10 స్థానాలు గెలిపించుకున్నాము. మరి ఆ ఇండిపెండెంట్ కూడా మన పార్టీ వారే. ఎందుకంటే ఎక్కడెక్కడ ఇద్దరు నిలబడట్లా, ఇద్దరి మధ్యలో మన మూడో వ్యక్తి గెలిచి టీఆర్ఎస్ మన వాళ్ళే గెలిచింది ఇండిపెండెంట్ కూడా. వారు కూడా మొన్ననే మన పార్టీ జాయిన్ అయ్యారు. అంటే మన సుమారు 66 స్థానాలు మనం ఇక్కడ నియోజకవర్గం గెలుచుకున్నాము ఈ యొక్క ఆర్మూర్ నియోజకవర్గంలో. ఈ యొక్క ఆర్మూర్ నియోజకవర్గానికి ఒక మూర్ఖుడైనటువంటి ఒక ఎమ్మెల్యే పనిచేసిండు. కాంగ్రెస్ అంటే ఆర్మూరుకు పెట్టింది పేరుండే ఈ యొక్క నియోజకవర్గంలో. ఎందుకంటే చాలా మంది పెద్దలు పార్టీలో పనిచేసి వారి స్వార్థాల కోసం నాయకులు ఉన్నారు, పెద్ద నాయకులు. అయినా పార్టీ కోసం పట్టుకొమ్మలా ఉన్న కాంగ్రెస్ నాయకులు మేము. మరి నేను ఒకటే చెప్తున్నా వినయ్ గారికి, మనమందరం కలిసి ఉంటేనే ఈ రోజు 36 స్థానాలు గెలుచుకుంటాము. ఒక్కొక్క వాటి నుంచి నలుగురు, ఐదుగురు, ఆరుగురు ఉన్నారు. ఎంత ఎక్కువైతే అంత మంచిదే. మీరు అనుకుంటారు ఎక్కువైతే కాంపిటీషన్ కాదు అది, మనకు ఓట్లు వస్తాయి, ఒకరికే వస్తుంది, ఆరుగురు కూడా పనిచేయాల్సిందే. అనుకుంటున్నా మీరు వార్డులో తిరిగితే మాత్రము మన ఇంప్లిమెంట్, మనం ఏ స్కీమ్లో ఇచ్చినామో అవి గడప గడప చెప్పాలి. చెప్తేనే మనకు ఓట్లు వస్తాయి. మీరు ఒకటే చెప్పండి, మీరు గడప గడప తిరుగుతున్నప్పుడు మాకు టికెట్ ఎవరికి ఇచ్చినా సరే మీరు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గెలిపించాలి. ఇది పెద్దలు మహేష్ కుమార్ గారు ఆదేశాల వరకు, పెద్దలు సూర్యశంకర్ గారు ఆదేశాల వరకు జిల్లాలో నేను సంతకం పెడితే మీకు టికెట్ వస్తుంది. నేను ఒకటే చెప్తున్నా, కొత్త వాళ్ళకు గౌరవిస్తాం, పాత వాళ్ళకు కూడా మేము పోగొట్టుకోము. పాత కొత్త లేకుండా సర్వే ప్రకారంగా ఒక 1% పాత వాళ్ళకి అవకాశం ఉంటే ఖచ్చితంగా పాత వాళ్ళకి ఇస్తాం, 1-2% అటు ఇటు ఉంటే. కానీ మీరు కొత్త వచ్చినా పాత వచ్చినా కాకుండా మీరందరూ కలిసికట్టుగా పనిచేస్తే కాంగ్రెస్ పార్టీ ముందుకు పోతుంది.
మున్సిపల్ ఎలక్షన్లో ఎవరన్నా సరే పార్టీకి వ్యతిరేకంగా పని చేస్తే మాత్రం వాళ్ళు ఏ స్థాయి వ్యక్తులైనా సరే ఉపేక్షించేది లేదు. ఎలక్షన్ రాగానే వాళ్ళ సమాచారం తీసుకొని, ప్రూఫ్స్ తీసుకొని వాళ్ళని ఇమీడియట్ గా పార్టీ నుండి సస్పెండ్ చేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మళ్ళీ చెప్తున్నా, పార్టీ సుమారు ఒక్కొక్క వార్డులో ఐదారుగురు అభ్యర్థులు ఉన్నట్టున్నారు. ఎవరైనా సరే ఆ రిజర్వేషన్ అనుకూలించే విధంగా నష్టమవుతుంది. ఎందుకంటే ఎన్నో సంవత్సరాల నుంచి పార్టీ జెండా కింద మనం పార్టీ జెండా గెలిపించుకోవడానికి మనం పనిచేస్తున్నాం కనుక అట్లాంటి తప్పులు చేయరని చెప్పి కూడా తెలియజేస్తూ, ఏదున్నా సరే ఏదన్నా చెడు ఉంది, చెడు ఏదన్నా ఉంటే చెవులలో చెప్పుండ్రి. రేవంత్ అన్న చెప్పిండు ఒక సందర్భంగా, చెడు ఏదన్నా ఉంటే చెవులలో చెప్పుండ్రి, మంచి ఏదన్నా ఉంటే మైక్ ఇస్తాం, మైక్ కింద చెప్పుర్రి. మైక్ ఇచ్చినప్పుడు ఇంకా అది ఇది అని చెప్పి నెగిటివ్ ప్రాపగండ చేయకుండా, వాట్సాప్ గ్రూప్లలో కూడా నెగిటివ్ ప్రాపగండ చేయకండి. ఎందుకంటే మీరు ఎవరైతే అభ్యర్థులు ఉంటారో మీ అభ్యర్థుల కోసం పార్టీ ఇందాక అన్న చెప్పినట్టు మంత్రుల్ని తీసుకొస్తాం, అవసరమైతే ముఖ్యమంత్రి గారితో కూడా ఒక ఇక్కడ సభ పెట్టాలని చెప్పి కూడా ప్రయత్నం చేస్తాం. మన ఉద్దేశం 36కు 36 గెలిచే విధంగా పనిచేద్దాం. అన్ని రకాలుగా పార్టీ ఏదైతే చేయాల్సింది ఉంటుందో అన్ని రకాలుగా పార్టీతోని సాధ్యమైనంత వరకు అధికంగా కష్టపడదాం. అందరం కూడా, మేము కూడా అందరం కూడా వార్డులలో తిరుగుతాం, పాదయాత్ర చేస్తాం, మీతో పాటు తిరిగి తప్పకుండా మిమ్మల్ని గెలిపించుకునే విధంగా.
ప్రచారం చేసేటప్పుడు మాత్రం ప్రతి కార్యకర్త మెడలో మన కాంగ్రెస్ కండువా ఉండే విధంగా చూసుకోండి. ఏదో అందరూ అంటే చేతులు ఊపుకుంటా తిరగద్దు వార్డులలో. ప్రతి కాంగ్రెస్ కార్యకర్త నాయకుడి మెడలో కండువా ఖచ్చితంగా ఉండేలా చూసుకోండి. అదేవిధంగా ప్రతి ఇంటికి ప్రతిరోజు 100, 100 నుంచి 150 ఇళ్లలో చేరే విధంగా మన నాయకులు, కార్యకర్తలు వెళ్ళి వాళ్ళకు ఒక్కొక్క ఇంట్లో కనీసం 2 నిమిషాలన్న టైం ఇచ్చి మన కార్యక్రమాలు ప్రతి వాళ్ళ ప్రతి ఒక్కరిని కలుసుకుంటూ పోతే విజయం సునాయాసంగా విజయం సాధిస్తారు. కాబట్టి అందరూ దయచేసి ఈ విధంగా పనిచేయాలని చెప్పేసి కోరుకుంటూ.